క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనము చదవబడినటువంటి వాక్య భాగాన్ని మనం చూస్తే జాగ్రత్తగా చూచుకునుము అంటూ ఉన్నాడు. నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునుము అంటూ ఉన్నాడు. కాబట్టి మనము ఈరోజు జాగ్రత్తను గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాము. అయితే ప్రియులారా, మనము మొదటిగా ఏం చేయాలి అంటే చదవబడినటువంటి వాక్య భాగాన్ని ఒకసారి గమనించినట్లయితే మన ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండమని ఇక్కడ భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు, దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఏం చేయాలంటే మన ప్రవర్తన. మరి ఈరోజు నువ్వు చర్చికి వస్తున్నావు, పాటలు పాడుతున్నావు, వాక్యం చెప్తున్నావు, ప్రార్థన చేస్తూ ఉన్నావు, అన్నీ చేస్తూ ఉన్నావు. మరి నీ ప్రవర్తన ఎలా ఉంది? నీవు మన దేవుని మందిరానికి పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము అని చెప్తూ ఉన్నాడు. నీ ప్రవర్తనని ఎందుకు జాగ్రత్తగా చూసుకోమంటూ ఉన్నాడు అని చెప్పేసి మనం ఆలోచన చేస్తే, చాలామంది దేవుని మందిరానికి వస్తుంటారు, పోతూ ఉంటారు, కానీ డిసిప్లిన్గా కూర్చోరు. ఎందుకంటే వారు అటు ఇటు చూస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, వారి మనస్సు ఇక్కడ ఉంటుంది, ఇక్కడ కూర్చుంటారు, వారి మనస్సు అంతా కూడా ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంది. దేవుని మీద పూర్తిగా ఆనుకుని ఉండరు. అలాంటి వారిని బట్టే ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నీవు దేవుని మందిరానికి పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునమంటూ ఉన్నాడు. కాబట్టి మన ప్రవర్తన ఏ విధంగా ఉందో ఒకసారి మనము ఆలోచన చేసుకోవాలి. నీ హృదయాన్ని దేవుడు పరిశీలిస్తూ ఉన్నాడు, నిన్ను పరిశీలిస్తూ ఉన్నాడు. నువ్వు అనుకుంటూ ఉన్నావు నాకు నిన్నెవరు చూడట్లేదు, నన్ను ఎవరు గురించి పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నావు. కానీ దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, ఆయన నిన్ను పట్టించుకున్నాడు. ఆయన హృదయ రహస్యాలను ఎరిగినటువంటి దేవుడు, హృదయాలను పరిశీలిస్తున్నటువంటి దేవుడు. ఆయన నిన్ను నన్ను ఈ సమయంలో చూస్తూ ఉన్నాడు. ఎవరి హృదయంలో ఏది ఆలోచన చేస్తున్నారో చూస్తూ ఉన్నాడు. ఎవరు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నారో చూస్తూ ఉన్నాడు. ఎవరు ఇంటి దగ్గర ఆలోచనలు చేస్తూ ఉన్నారో చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది? నువ్వు అనాలోచితంగా ఉన్నావా? నీవు అలాగ ఉండవద్దు. ఎందుకంటే దేవుడు నిన్ను గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాతగా చూస్తే మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండా ఉండునట్లు మనము జాగ్రత్త పడాలి. ఎందుకంటే మనము అనేక భయంకరమైనటువంటి సంగతులను వింటూ ఉంటాము. అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే ఎన్నో భయపెట్టేటువంటి సంఘటనలను మన జీవితంలో జరిగిస్తూ ఉంటాడు. ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితి వస్తూ ఉంటుంది, సమస్యలను ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. అయితే ఇలాంటి భయంకరమైనటువంటి మాటలను ఎవరైతే వింటారో వాటికి భయపడకని చెప్తూ ఉన్నారు. అయితే హిజ్కియా కాలంలో హిజ్కియా ప్రవక్తకు హిజ్కియా రాజుకు జరిగినటువంటి విషయం ఏంటి అంటే, ఆయన ఒక సంగతిని బట్టి భయపడుతూ ఉంటాడు. ఏంటి అంటే, అష్షూరు రాజు వచ్చేసి ఆ యొక్క యెరూషలేమును ముట్టడి వేస్తాను, ఆ యెరూషలేమును నేను నాశనం చేస్తాను అని చెప్పేసి అన్నప్పుడు అక్కడ రబ్షాకే ఒక లేఖను తీసుకొచ్చి హిజ్కియాకి ఇచ్చేసి, దీని ప్రకారంగా మేము చేస్తాము, మీ రాజు మాటలు మీరు వినకండి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలతోనూ వారందరితో మాట్లాడుతూ ఉన్నప్పుడు హిజ్కియా రాజు ఆ యొక్క ఉత్తరం తీసుకుపోయి దేవుని మందిరంలో కూర్చొని ప్రార్థన చేస్తూ బట్టలను చింపుకొని ఎంతో భయభ్రాంతులతోటి ఉన్నప్పుడు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నీవు వినినటువంటి సంగతులకు భయపడకండి అని చెప్పేసి, నీవు వినిన మాటలకు భయపడవద్దు అని చెప్పేసి. కాబట్టి ఇలాంటి భయంకరమైనటువంటి పనులు ఏవైనా సరే మనకు వస్తూ ఉంటాయి. సాతాను మనము బాగా ఉంటే ఓర్చుకోలేక మనము దేవుని మందిరానికి వెళ్ళి దేవుని బిడ్డలుగా మనం పిలువబడుతూ ఉంటే, దేవునికి ఇష్టమైనటువంటి వారిగా మనం జీవిస్తూ ఉంటే సాతాను చూసి ఓర్చుకోకుండా ఉంటుంది. కాబట్టి ఏదో ఒక విషయం ద్వారా గలిబిలి చేయాలని చెప్పేసి మనల్ని బాధ పెడుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఏవైనా సరే వాటికి మీరు భయపడొద్దు. ఎందుకంటే దేవుడు నీవు వినినటువంటి సంగతులను గురించి నీవు బాధపడకు, వాటిని కొట్టుకొని పోకుండునట్లు నీవు జాగ్రత్త పడు అంటున్నాడు. కాబట్టి ఏ విషయాలైతే నీవు వింటూ ఉన్నావో, ఏ బాధాకరమైనటువంటి సమస్యలైతే నీకు వచ్చినాయో వాటిని గురించి నువ్వు బాధపడొద్దు. ఎందుకంటే వాటన్నింటిని గురించి దేవుని మందిరంలో హిజ్కియా చేసినట్టు విధంగా నువ్వు ప్రార్థన చేయి. అప్పుడు వాటన్నిటి విషయమై నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమస్యలు వచ్చాయి, ఈ మనుషులు తీర్చలేనటువంటివి, కానీ దేవుడైతే తీర్చగలడు కదా అని చెప్పేసి నీవు దేవుని సన్నిధికి వచ్చేసి దేవుని యొద్ద నీవు ఉండి దేవునితో మాట్లాడితే నీవు అటు ఎలాంటి భయంకరమైనటువంటి స్థితిలోకి వెళ్లకుండా ముందుగానే జాగ్రత్త పడి దేవునితోటి మాట్లాడాలి. అలా ఎప్పుడైతే చేస్తావో అప్పుడు ఏ శోధన కూడా నిన్ను ఏలనివ్వదు. తర్వాతగా చూస్తే ప్రభువు రాకడ దినము ఎప్పుడు వచ్చునో తెలియదు కాబట్టి మెలకువ కలిగి ఉండి ప్రార్థన చేసేటువంటి విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి మనము. ఎందుకంటే ప్రభు దినం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆయన చెప్పాడు, నేను దొంగ వలె వస్తాను అని చెప్పాడు. కాబట్టి ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. కాబట్టి ఆయన వచ్చేటువంటి సమయం కోసం మనము జాగ్రత్తతో కనిపెట్టుకుని ఉండాలి, జాగ్రత్తతో మనము ఎదురు చూస్తూ ఉండాలి. ఎందుకంటే మనము ఏదైనా ఎక్కడికైనా వెళ్తూ ఉన్నప్పుడు మనము బస్ కోసమో లేదంటే ఆటో కోసమో ఎదురు చూస్తూ ఉంటాం, సిద్ధపడి మరీ వెళ్తూ ఉంటాం, జాగ్రత్తగా వెతుకుతూ ఉంటాం, ఎప్పుడు వస్తుందా ఆటో, ఎప్పుడు వస్తుందా బస్సు అని చెప్పేసి మనము ముందుగానే వెళ్ళి జాగ్రత్తగా చూస్తూ ఉంటాము. అలాగే దేవుడు కూడా ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు కాబట్టి, ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. కాబట్టి మనమందరం కూడా ఏం చేయాలంటే దేవుని రాకడ కోసం మనము ఎదురు చూడాలి. అలా ఎప్పుడైతే చూస్తామో అప్పుడే మన ప్రవర్తన యందు మనము జాగ్రత్త కలిగి ఉంటాము. దేవుడు కూడా మనం చేస్తున్నటువంటి ప్రతి వాటిని కూడా చూసి ఆయన మనకు సహాయం చేసేటువంటి వారిగా ఉంటాడు. తర్వాతదిగా చూస్తే అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడాలి. చాలామంది అబద్ధ ప్రవక్తలు వస్తూ ఉంటారు, లేనిపోని సమస్యలు తెచ్చే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారిని చూసి మనము జాగ్రత్త పడాలి. తర్వాతదిగా చూస్తే దేవుని మర్చిపోకుండా మనము జాగ్రత్త పడాలి. మనకు దేవుడు ఎన్నో మేలు చేస్తూ ఉంటాడు, ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉంటాడు, ఎన్నో ఆశ్చర్యక్రియలను చేస్తూ ఉంటాడు. అలాంటి విషయంలో మనము దేవుని మర్చిపోకూడదు. అలాంటి విషయంలో మనము దేవుని మర్చిపోకుండా జాగ్రత్తగా మనము ఉండాలి. ఇంకా వాక్యం చదివి అనుసరించి బోధించేటువంటి విషయంలో కూడా మనము జాగ్రత్త కలిగి ఉండాలి. ఏ వాక్యం చదువుతున్నా కానీ మనము జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ ఉన్నా కూడా మనము జాగ్రత్తగా ఉండాలి. ప్రతి నిమిషం మన పనులలో మనము జాగ్రత్త కలిగి ఉండాలి. మనము ప్రతి ఒక్క దానిలో అజాగ్రత్తగా ఉంటే సాతాను వెంటనే పొంచి ఉన్నాడు. సాతాను వచ్చి గలిబిలి చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త కలిగి ప్రతి విషయంలో మనము ముందుకు వెళ్ళాలి అని ఈరోజు నేను మీ అందరికి ప్రభు పేరిట తెలియచేస్తూ ఉన్నాము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మరి జాగ్రత్త కలిగి ఉండమంటూ ఉన్నాం. మేము ఏదైనా అజాగ్రత్తలో ఉండి ఉంటే ప్రభువా మమ్ములను క్షమించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.